హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజైతే నేను మూడు రకాల జ్యూసులు చేయబోతున్నానండి. Water melon, banana and papaya. రండి ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఫోర్ బనానాస్ తీసి కట్ చేస్తున్నాను.
ఫోర్ బనానాస్లో త్రీ బనానాస్ వచ్చి గ్రీన్ కలర్ తీసుకున్నాను. వన్ బనానా వచ్చి రెడ్ కలర్ పెద్ద బనానా తీసుకుని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేస్తున్నాను.
చిన్నవి గ్రీన్ కలర్ బనానాస్ తీసుకుని ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. లాస్ట్ బనానా అయితే కనుక రెడ్ కలర్ బనానా ఈ విధంగా కట్ చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు వాటర్ మెలాన్ కట్ చేద్దాము.
నేను వాటర్ మెలాన్ కట్ చేసే ముందే చెప్తున్నానండి, వాటర్ మెలాన్ జ్యూస్ అనేది నాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఎందుకంటే వాటర్ మెలాన్ తిన్నట్లు అనిపించింది. సో నేను అందులో కొద్దిగా కాచి చల్లార్చిన పాలు వేసి టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. మీకు మిల్క్ ఇష్టపడే వాళ్ళైతే కనుక హ్యాపీగా మిల్క్ వేసి వాటర్ మెలాన్ జ్యూస్ చేసుకోవచ్చు. ఇంతేనండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ వాటర్ మెలాన్ తీసుకుని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేస్తున్నాను. అండ్ మనం ఎప్పుడు మిల్క్ వేసి ఐస్ క్యూబ్స్ వేసి జ్యూస్ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా జస్ట్ వాటర్ వేసి ఎటువంటి ఐస్ క్యూబ్స్ వేయకపోయినా సరే, మిల్క్ వేయకపోయినా సరే జ్యూస్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు నేను పప్పాయ కట్ చేస్తున్నాను. పప్పాయ కూడా ఒక హాఫ్ పప్పాయ తీసుకొని లోపలున్న వైట్ పార్ట్ మొత్తం ఈ విధంగా స్పూన్తో తీసేస్తున్నాను. వైట్ పార్ట్ తీయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అదేవిధంగా పీచు పీచుగా లేకుండా జ్యూస్ అనేది బాగా వస్తుంది మిక్సీ పట్టినప్పుడు. అందువల్లే నేను ఆ వైట్ పార్ట్ తీసేసాను. సో ఈ విధంగా మొత్తం వైట్ పార్ట్ తీసేసి ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసి తీసుకుంటున్నాను. బొప్పాయి పండు అనేది నాకు కొద్దిగా పచ్చిగా ఉంది. బాగా మాగిన పండు తీసుకుంటే కనుక జ్యూస్ అనేది టేస్ట్గా ఉంటుంది. అండ్ కట్ చేసేటప్పుడు కూడా మనకి ఈజీగా వస్తుంది. సో ఈ విధంగా అయితే మిగతా అంతా బొప్పాయిని కూడా వైట్ పార్ట్ తీసేసి కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అన్ని ఫ్రూట్స్ని కట్ చేసేసి పక్కన ఉంచుకున్నాను. Water melon, banana and papaya. And మనం ఇప్పుడైతే జ్యూస్ చేద్దాము. ఫస్ట్ అయితే బనానా జ్యూస్ చేద్దాము. బనానా జ్యూస్ కోసం ముందుగా నేను ఎండు ఖర్జూరం కొంచెం కచ్చాపచ్చాగా దంచి తీసుకున్నాను. అండ్ దాంతోపాటు అరటిపండ్లు కూడా వేసేసి మిక్సీలో రెండింటిని బాగా మిక్సీ పట్టేస్తున్నాను. అండ్ ముందుగా మనం మిక్సీ పట్టే ముందు ఈ బనానాస్లోకి కొద్దిగా షుగర్ వేసుకుందాము. అండ్ ఆల్రెడీ బనానాస్లో షుగర్ ఉంటుంది కాబట్టి, అంటే తీయగా ఉంటాయి కనుక నేనైతే ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసాను. అండ్ వాటర్ వేసేసి ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను. మనము ఎండు ఖర్జూరం తీసుకున్నాం కనుక నలగడం చాలా కష్టంగా ఉంటుంది ఎండు ఖర్జూరం మిక్సీలో. అందుకనే ముందుగా దంచి కచ్చాపచ్చాగా ఉంచేసుకోవాలి. అప్పుడే మనం మిక్సీ వేసినప్పుడు ఈజీగా మెదుగుతుంది. సో ఈ విధంగా అయితే జ్యూస్ మొత్తం చేసి నేను గ్లాస్లో అయితే వేసేసుకున్నాను. ఇంతేనండి, అరటిపండు జ్యూస్ రెడీ అయిపోయింది. ఇందులోకి నేను పైన గార్నిషింగ్ కోసం దానిమ్మ గింజలు వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అండ్ మా బాబు కోసం అయితే కనుక నేను ఇక్కడ జ్యూస్లో కొద్దిగా బోర్న్విటా వేస్తున్నాను. అంటే రెండు రకాల జ్యూస్లు స్పెషల్గా కనిపిస్తాయి, కొంచెం తాగడానికి ఇష్టపడతారని వేసాను అనమాట, అంతే. నెక్స్ట్ వచ్చి ఇక్కడ పప్పాయ జ్యూస్, సారీ వాటర్ మెలాన్ జ్యూస్ చేద్దాము. వాటర్ మెలాన్ జ్యూస్ కోసం కూడా ముందుగా వాటర్ మెలాన్ కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవన్నీ మిక్సీలో వేసేసి కొద్దిగా ముందు తీసుకునే విధంగానే షుగర్ తీసుకుని షుగర్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని రెండు కాఫీ గ్లాసులు వాటర్ వేస్తున్నానండి నేను ప్రతి జ్యూస్కి. ఈ విధంగా మిక్సీ పట్టేస్తున్నాను. సో ఇంతే, వాటర్ మెలన్ జ్యూస్ రెడీ అయిపోయింది. వడకట్టుకొని తీసేసుకుంటే జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. మనం బనానా జ్యూస్ అవి ఏవి వడకట్టని అవసరం లేదు, కానీ వాటర్ మెలన్ జ్యూస్ ఖచ్చితంగా వడకట్టాలి. ఎందుకంటే గింజలు ఉంటాయి కనుక మనకి అంత జ్యూసీగా అనిపించదు. జ్యూసీగా అంటే బరక బరకగా ఉంటుందండి, స్మూత్గా లేకుండా. అందుకని మనం వడకట్టి తీసుకోవాలి. ఇంతేనండి, వాటర్ మెలన్ జ్యూస్ కూడా రెడీ అయింది. నెక్స్ట్ ఇప్పుడు మనము పపాయ జ్యూస్ చేద్దాము. అన్నీ ఒకటే ప్రాసెస్ అండి, ఇంచుమించుగా. వాటర్ మెలన్ మాత్రమే మనం వడకట్టి తీసుకోవాలి అంతే. ఇక్కడ పపాయ జ్యూస్ కోసం కూడా పపాయ తీసుకొని సేమ్ అదే విధంగా ఒక స్పూన్ లేదా హాఫ్ స్పూన్ మీకు టేస్ట్ తగ్గట్టు షుగర్ వేసేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ షుగర్ వేస్తున్నాను ప్రతిదానికి. రెండు కాఫీ గ్లాసులు నీళ్ళు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేస్తే జ్యూస్ రెడీ అయిపోతుంది. అంతేనండి. నేను ఈ జ్యూస్లో వచ్చేసరికి నేను ఏలకాయ యాడ్ చేశాను అనమాట. ఒక ఇలాచీ యాడ్ చేశాను. ఎలా ఉంటుంది టేస్ట్ చూడడానికి, టేస్ట్ అయితే బాగుంది, కానీ ఏలకాయ స్మెల్ ఎక్కువ వస్తుంది. సో పిల్లలు అయితే ఇష్టపడరు ఇలాచీ వేస్తే. మామూలుగా జ్యూస్ చేసి ఇచ్చేస్తే కనుక బాగా ఇష్టం ఇష్టంగా తాగుతారు పపాయ అనేది. అండ్ నాకు ఈ జ్యూస్లు అన్నీ నచ్చాయి, కానీ వాటర్ మెలాన్ జ్యూస్ మాత్రము నాకెందుకో జస్ట్ మనం వాటర్ మెలాన్ తిన్నట్లే అనిపించింది. సో అంతేనండి. Thank you. Have a nice day.